హలో హాయ్ గైస్, నమస్తే, welcome back to our channel M Vijaya collection. చూడండి, మీరు చూస్తున్నారు పంచలోహ ముత్యపు బుటాలండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో చాలా రకాలు ఉన్నాయండి. అంటే అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. అంటే స్టోన్ లో మనకి ఆ వేరియేషన్ ఉంటది అంతే, బుట్ట మాత్రం ఒకే సైజు ఉంటది. ఇది గ్రీన్ అండి. దీని లుక్ చూడండి ఎంత బాగుంటదో. మనకి అన్ని శారీస్ మీద గ్రీన్ మ్యాచ్ అవుతది. తర్వాత ఇది పర్పుల్ అండి. పర్పుల్ దీని లుక్ ఇలా ఉంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో గివ్ అవేస్ ఉంటాయండి. ఎవ్రీ సాటర్డే గివ్ అవేస్ ఇస్తా ఉంటాము. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి, లైక్ చేసి మీ లైక్ నెంబర్ ని కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇది మనకి పర్పుల్ చూడండి. మనం అంటే మీకు కూడా లుక్ తెలుస్తుందనే ఉద్దేశంతో మీకు ఇలా ఇయర్ కి పెట్టుకొని చూపిస్తున్నాను. ఇది చూడండి ఎంత బాగుందో చూడండి. ఇందులో మనకి గ్రీన్ కాంబినేషన్ తో వచ్చేసింది. గ్రీన్ పింక్ ముత్తెప్ కాంబినేషన్ తో వచ్చేసిందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ పేరప్ చూడండి ఎలా ఉన్నాయో. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి బ్లాక్ వన్ అండి. ఇది కూడా మనకి బ్లాక్ లవర్స్ ఉంటారు చాలా మంది. మీరు కానీ నచ్చితే మాత్రం ఆల్ ఇండియా కొరియర్ అవైలబుల్ ఉందండి. మీరు ఎక్కడి నుంచి అయినా బుక్ చేసుకోవచ్చు. మీకు ఈ త్రీ ఫోర్ డేస్ లో కొరియర్ వచ్చేస్తుందండి. చూడండి, ఇలా మనము ఇయర్ కి పెడితే దీని లుక్ ఎలా ఉందనేది కూడా ఒకసారి చూసేసేయండి. మనకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఒకసారి నా ఛానల్ కి వెళ్ళి చూడండి, ఏ ఏ కలెక్షన్స్ ఉన్నాయో అనేసి తెలిసిపోతది. ఇందులో వచ్చేసి ఓన్లీ పింక్ అండి. ఇది వచ్చి పింక్ విత్ ముత్యంతో వచ్చేసింది. ఇలాంటి పంచలోహంలో చాలా చాలా మెటీరియల్స్ ఉన్నాయండి. తర్వాత ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి, గ్రీన్, పింక్, వైట్. త్రీ అంటే అన్ని శారీస్ లకి మనకి మ్యాచింగ్ అయ్యేలాగా మనకి ఈ బుటాస్ వచ్చేసాయండి. నెక్స్ట్ వన్ ఇది వైట్ ఓన్లీ రెడ్ అండి. Okay, thank you.